Praise Lord and happy morning. మీరందరూ బాగున్నారా? ప్రభువుతో ప్రతిదినం ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాటలు, మీరు మీ ఫ్యూచర్ కోసం మంచి మంచి కలలు కంటున్నారా? అయితే అవి నెరవేరాలి అంటే ఏం చేయాలో దేవుడి వాక్యం చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తుంది. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. అంటే మీరు స్టూడెంట్ అయినా, జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, సేవ చేస్తున్నా, మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిలో సాకులు చెప్పకుండా, ఎందుకంటే సాకులు చెప్పేవారు ఎప్పటికీ ఏమీ సాధించలేరు. కాబట్టి సాకులు చెప్పకుండా 100% మీరు ఎఫర్ట్స్ పెట్టి హార్డ్ వర్క్ చేస్తే అప్పుడు దేవుడు తప్పకుండా మీ కలల్ని మీ కళ్ళ ముందు చూపిస్తాడు. అటువంటి చక్కటి నడవడిక దేవుడు మనకి నేర్పించును గాక. ఆమేన్. May God be with you today.